నమస్తే, పాప్కార్న్ హాట్ డిబేట్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ ప్రజాప్రభుత్వం వర్సెస్ ఫాసిస్ట్ ప్రభుత్వం. మన ముందు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు, అలాగే ప్రముఖ రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. ఇద్దరికి నమస్తే సార్.
నమస్కారం.
మధు గారు చెప్పండి, మాజీ అడ్వకేట్ జనరల్ Ponnavolu Sudhakar గారు గత ప్రభుత్వంలో వైసీపీ కార్యకర్తలపై అక్రమంగా అరెస్టులు పెడుతున్నారు. బిఎన్ఎస్ చట్టం అమల్లోకి రాకముందు జరిగిన నేరాలను ఇప్పుడు దాన్ని బిఎన్ఎస్ చట్టాన్ని దానికి అప్లికేబుల్ కాకపోయినా కానీ బిఎన్ఎస్ చట్టాన్ని ప్రయోగించి ఒక వ్యక్తిపై ఒకే పోస్టుకి 20 సార్లు కేసులు పెడుతున్నారంటూ వైసీపీ కార్యకర్తలకు ఆయన అండగా నిలుస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఆయన వ్యాఖ్యలు మనం ఎలా చూడాలి?
ఇప్పుడు చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం ముందు అందరూ సమానమే. ఇప్పుడు సుప్రీంకోర్టు దాకా ఎందుకు పోయారు Ponnavolu Sudhakar రెడ్డి గారు? గతంలో అడిషనల్ అడ్వకేట్ జనరల్గా పనిచేసి ప్రజల డబ్బు జీతంగా తీసుకొని, ఇదే Ponnavolu Sudhakar రెడ్డి లండన్ పర్యటనలో జగన్మోహన్ రెడ్డి ఒక్క గంట టైం ఇస్తే ఈ నా కొడకలందరినీ వేసేసేవాళ్ళం అన్న పోరంబోకితనే కదా. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల్ని ఫీలిక్స్ మేరకు లండన్ పోయి లండన్ పర్యటనలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కానీ ఒక గంట పర్మిషన్ ఇస్తే ఈ నా కొడకలందరినీ ఏరి పారేసామని అన్న డైలాగ్ వాడింది ఇతనే.
అంటే ఒక ఏజీగా ఉండి అలాంటి వ్యాఖ్యలు చేయొచ్చా?
అదే మనకి ఒకటి ఉంది, ఒక అడిషనల్ అడ్వకేట్ జనరల్కి అతనికి హోదా కూడా లేదు ఆనాటికి. కేవలం జగన్మోహన్ రెడ్డి ఈడీ సిబిఐ కేసుల్లో నుంచి బెయిల్ తెచ్చినాడన్న కారణం చేత అతనికి ఆ హోదా ఇవ్వడం జరిగింది. ఆ హోదాకి అర్హుడు కూడా కాదు అతను. ఈరోజు సుప్రీంకోర్టులో సజ్జల భార్గవ్ రెడ్డి ఆ రోజు ప్రతిరోజు ప్రెస్ మీట్ ముందుకొచ్చి మాట్లాడేటటువంటి సకల శాఖల మంత్రిగా పేరొందిన సజ్జల రామకృష్ణారెడ్డి ఎటుపోయాడు? వాడు పుత్రరత్నం ఇద్దరు కలిసి చేసిన అరాచకత్వం. ఆ రోజు ఎస్సీల మీదనే ఎస్సీ అట్రాసిటీ చట్టాన్ని ప్రయోగించినటువంటి ఆ రోజు నువ్వు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉంటే ఇది తప్పు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు చెప్పలేకపోయావు? కొత్త లాజిక్ తెస్తున్నాడు. తప్పు చేసి కూడా దొరికిపోయాడు. దొరికిపోయిన దొంగలాగా ఎలా న్యాయస్థానం ముందు నిలబడ్డాడు. సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే ఈ కేసు ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు, రాష్ట్ర అత్యున్నతమైన కోర్టు హైకోర్టుకు పోయి హైకోర్టులోనే తేల్చుకోండి అన్నారు. తర్వాత న్యాయమూర్తులకి అమరావతి మహిళలు రాజధాని కోసం భూములిచ్చినటువంటి ఆడతల్లులు రాజధాని కోసం 6 కోట్ల ఆంధ్ర కోసం ఇచ్చిన వాళ్ళ గురించి ఏమేమంగా మాట్లాడారు? గర్భవతులు అవుతారు అన్న మాట మాట్లాడింది ఎవరు అంటే వాళ్ళ భూములు త్యాగం చేసి 6 కోట్ల ఆంధ్రులకి వాళ్ళని అన్ని హింసలు పెట్టినప్పుడు ఇతను అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నారు. సో ఇతను ఏమంటున్నాడు, బెదిరిస్తున్నాడు. స్టేషన్ హౌస్ ఆఫీసర్ అంటారు, SHO. So దాన్ని మన పరిభాషలో సర్కిల్ ఇన్స్పెక్టర్ అంటారు, CI అంటారు. వాళ్ళందరి మీద నేను కోర్టులో కేసు వేస్తున్నాను, నువ్వు 100 కేసులు వేసుకో, నువ్వు పెరగలిగింది ఏమీ లేదు. Ponnavolu Sudhakar రెడ్డి ఈరోజు కపిల్ సిబాల్తో చేతులు కలిపి, కపిల్ సిబల్ ఎవరు? కాంగ్రెస్ పార్టీ ఎంపీ. అంటే కాంగ్రెస్ పార్టీతో ఈ యువజన శ్రామిక రైతు పార్టీ మిలాఖత్ అయ్యిందనే దానికి కారణం ఈ కేసు. నేను గత 3 నెలల నుంచి చెప్తా ఉండా, ఈ ఎల్లంకా ప్యాలెస్లో కాంగ్రెస్ తోటే బేరసారాలు జగన్మోహన్ రెడ్డి చేసుకుంటుండు. ఇవాళ లీగల్ బ్యాట్ అంటారు, దీన్ని ఏమంటారంటే చట్టబద్ధంగా తేల్చుకుంటానను. చట్టం ఎవడికి చుట్టం కాదు. బిఎన్ఎస్ చట్టం వచ్చిన తర్వాత కేసు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తున్నాయి. ఏం తప్పేంది? ఆయన ఏమంటున్నాడంటే మా వాళ్ళు తప్పు చేసింది 3 సంవత్సరాల క్రితం కాబట్టి 3 సంవత్సరాల క్రితం ఐపీసీ సిఆర్పిసి సెక్షన్ ప్రకారం మా మీద కేసులు నమోదు చేయమని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. మల్టిపుల్ అఫెన్స్ ఉంటే తప్ప 111 అప్లికబుల్. నువ్వెవడు చెప్పటానికి? న్యాయమూర్తులు ఉన్నారు, న్యాయ కోవిదులు ఉన్నారు, ఇప్పుడు న్యాయశాస్త్రాన్ని చదువుకున్నాడు. అంటే కార్యకర్తలందరికీ, జగనన్నను ప్రేమించే వాళ్ళందరికీ నేను భరోసాగా ఉంటా ఉండు. ఎవడొద్దన్నాడా? చట్టం ఎవడికి చుట్టం కాదు. ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఈరోజు మాడు పగిలిపోయే ఇంకొక జడ్జిమెంట్ కూడా వచ్చింది. raghurama krishnam raju మన రాష్ట్ర శాసనసభ ఉపసభాపతి ఎవరైతే ఉన్నారో ట్రిపులాల్ గారు వేసిన కేసు ఈరోజు సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయింది. ఏంది ఇన్ని వాయిదాలకు రాకపోవటం ఏంది, ఈ ఈడీ కేసులు ఏంది అంటే ఈడీ సిబిఐ ఆఫీసులు పిలిచి 11వ తేదీ లోపల కానీ కేసు పొజిషన్లో ఎక్కడేమైనా డిశ్చార్జ్ మొత్తం రిపోర్ట్ ఇవ్వమని అఫిడవిట్ ఇవ్వమని మొట్టికాయ వేసింది. ఆ విషయం చెప్పటంలా. అందువల్ల ఏంటంటే Ponnavolu Sudhakar రెడ్డి ఎంత గుంజుకున్నా నల్లకోటికే సిగ్గేస్తుంది. న్యాయాన్ని పరిరక్షించాల్సినటువంటి ఒక న్యాయ కోవిదుడు అక్రమార్కుల వైపు నిలబడతా ఉంటే, అక్రమార్జునుల వైపు నిలబడతా ఉంటే నల్లకోటే సిగ్గేస్తుంది. అందువల్ల నువ్వు లీగల్ బ్యాట్కి సిద్ధంగా ఉండవు కదా. ఈరోజు Ponnavolu Sudhakar రెడ్డి మాట్లాడుతూ డివేష్ గారు ఇది ఫ్యాసిస్ట్ ప్రభుత్వం అన్నాడు. ఈ ఒక్క పాయింట్ మీద Ponnavolu Sudhakar రెడ్డి మీద ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారు ఖచ్చితంగా కేసు నమోదు చేయాలి. ఎందుకు నమోదు చేయాలో కూడా నేను చెప్తా. ఇది ప్రజాస్వామ్య దేశము, ప్రజలు ఎన్నుకున్నారు. 57% ఓట్లతోటే 93% స్ట్రైక్ రేటుతోటే ప్రజలిచ్చిన ప్రజా ప్రభుత్వాన్ని ఫ్యాసిస్ట్ ప్రభుత్వం అని నువ్వు ఎలా అంటావు? అనటానికి నువ్వు లా చదువుకున్నావా లేదా? కాబట్టి ఫ్యాసిస్ట్ ప్రభుత్వం అన్నందుకు Ponnavolu Sudhakar రెడ్డి మీద సుమోటోగా ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం కేసు నమోదు చేయాలా? నువ్వు ఎందుకన్నావు అంటే ప్రజా తీర్పుని అవహేళన చేస్తున్నారు, ప్రజలిచ్చిన తీర్పుని అవహేళన చేస్తున్నాడు. కాబట్టి ఈ సైకో సూడో లాయర్ని తక్షణం అరెస్ట్ చేయాలా, అతని మీద కేసు ఎఫ్ఐఆర్ చేయాలా. రాష్ట్ర హోమ్ మినిస్టర్ అనితా గారు స్వచ్ఛంగా కేసు రిజిస్టర్ చేయండి. అటువంటి మాటలు మాట్లాడటం ఈ సైతాన్ సైకో ఫ్యాక్టరీలు ఇతను కూడా ఒకడు కాబట్టి ఇతను కూడా వర్తిస్తుంది. కాబట్టి ఇతను ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ఫ్యాసిస్టు ప్రభుత్వం అంటాం తీవ్రమైన నేరం. నేను ఆక్షేపిస్తున్నాను. తక్షణం Ponnavolu Sudhakar రెడ్డి మీద, మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ మీద ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కేసు రిజిస్టర్ చేసి చట్టబద్ధంగా జైలుకి పంపించాలనేది నా యొక్క డిమాండ్.
సార్ డివిఎస్ గారు చెప్పండి, సజ్జల భార్గవ్ రెడ్డి ఎవరైతే సోషల్ మీడియా గతంలో ఇన్ఛార్జిగా ఉన్నారో ఆయన అమాయకుడైనట్టుగా వ్యక్తిత్వ హరణానికి పాల్పడే అనేక రకమైనటువంటి కీచక పోస్టులు పెట్టిన వ్యక్తికి సపోర్టుగా ఏకంగా సుప్రీంకోర్టుని ఆశ్రయించడం, సుప్రీంకోర్టు చంపదెబ్బ కొట్టినట్టుగా ఏదైనా ఉంటే హైకోర్టులోనే తేల్చుకోండి అని చెప్పడం, ఈ యొక్క సుప్రీంకోర్టు వ్యాఖ్యలు మనం ఎలా చూడాలి?
అంటే ఇవాళ జడ్జీలే బాధితులు, ఇవాళ ఈ సైకో బాధితులు, జర్నలిస్టులు వీళ్ళ బాధితులు, వాళ్ళ మీడియా హౌస్ ఓనర్స్ వీళ్ళ బాధితులు. వీళ్ళ బాధితులు కాని వాళ్ళు ఎవరు? ప్రధాన ప్రతిపక్ష నాయకుడు వీళ్ళ బాధితుడు. ఏది? చంద్రబాబు బాధితుడు, Pawan Kalyan బాధితుడు, పురంధేశ్వరి బాధితుడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ సైకో గ్యాంగుల బాధితులు కానీ, వర్గం కానీ, బాధితులు కానీ, కుటుంబం కానీ లేదు. ఎందుకంటే ఈరోజు ఈ బరి తెగింపు ఏంటి? ఆ రోజు మూడు రాజధానుల బిల్లు తిరగొట్టారు. మూడు రాజధానుల బిల్లు తిరగొట్టారన్న జడ్జిల పైన పోస్టులు పెట్టారు, పెట్టించారు. అంటే అప్పుడు మరి Ponnavolu Sudhakar రెడ్డికి తెలియదా అది తప్పని?
కరెక్ట్. ఒక అడ్వకేట్గా ఉండి, ఏఏజీగా ఉండి ఎందుకు ఖండించలేదు?
ఇప్పుడు జడ్జిల మీద పోస్టులు పెట్టడం ఏంటి అని చెప్పి ఆయన ఎందుకని అనలేదు? ఆయన ఎందుకని ఖండించలేదు? ఇవాళ ఎలక్షన్ కమిషనర్, ఆనాడు ఉన్నటువంటి ఎలక్షన్ కమిషనర్ని కులం పేరుతో తిట్టారు. ఎవరు తిట్టింది? ఆయన కులం ఎత్తింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే నువ్వు ఒక ప్రధానమైన రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఒక రాజ్యాంగ సంస్థ అధిపతిని కులం పేరుతో నువ్వు మాట్లాడావంటే ఇప్పుడు ఇంకా ఏంటి ఇంకా ఈ బరి తెగింపుకేను?
నిజమైన ఫాసిస్ట్ ఎవరు అనేది
ఇప్పుడు ఎలక్షన్ కమిషనర్ వీళ్ళ బాధితులు.
అవును
ఆయన ఏంటి అసలు ఆ రాష్ట్రంలో ఆయనకుండే భద్రత లేకుండా పోయింది. ఆయన కుటుంబ సభ్యులకు భద్రత లేకపోతే తనకు సెక్యూరిటీ ఇవ్వమని కేంద్రాన్ని అడగాల్సిన పరిస్థితి ఎవరు? ఆ రోజు ఉన్నటువంటి స్టేట్ ఎలక్షన్ కమిషనర్ హైదరాబాద్లో తలదాచుకోవాల్సిన పరిస్థితి.
ఫ్యాక్ట్.
అంటే ఏది ఫాసిస్టు ప్రభుత్వం పొన్నవోలు దృష్టిలో? ఇవాళ ఎలక్షన్ కమిషనర్ ఇవాళ ఎక్కడున్నాడు?
హైదరాబాద్లో తలదాచుకోవాల్సిన పరిస్థితి ఉందా? ఇవాళ జర్నలిస్టుల మీద ఏమైనా కేసులు పడుతున్నాయా? ఇవాళ అందరూ తలెత్తుకుని తిరగలుగుతున్నారు, స్వేచ్ఛగా తిరగలుగుతున్నారు, నిర్భయంగా తిరగలుగుతున్నారు, మాట్లాడగలుగుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లకు ఎవరన్నా ఆటంకం కల్పిస్తున్నారా? ఆయన జనంలోకి వెళ్తుంటే ఎవరన్నా అడ్డం పడుతున్నారా? ఆయన మాట్లాడేటటువంటి వేదిక ఎక్కనీయకుండా ఆపుతున్నారా? ఆయన స్టూల్ ఎక్కువ పరిస్థితి ఏమన్నా వచ్చిందా? జగన్ ఏమన్నా రాజ్యాంగం పట్టుకుని మీటింగ్ చెప్పాల్సిన పరిస్థితి వస్తుందా? అవన్నీ గతంలో చూసాం. యువగళం పాదయాత్రలో లోకేష్ని అడుగయ్యని లేదు.
లోకేష్ గారు రాజ్యాంగాన్ని పట్టుకొని
అతని సౌండ్ వెహికల్ లాక్కున్నారు, అతని స్టూల్ లాక్కున్నారు, ఏంటి మైక్ లాక్కున్నారు. అది కదా ఫాసిస్ట్ ప్రభుత్వం అంటే. ఏది ఫాసిస్ట్ ప్రభుత్వం, ఏది ప్రజా ప్రభుత్వం? ఇవాళ కాదంబరి జత్వాని స్వేచ్ఛగా ఈ రాష్ట్రానికి వచ్చింది, కంప్లైంట్ చేసింది, మొక్కులు తీర్చుకుంది దుర్గమ్మ గుళ్ళో. అంటే మీరు అదే జత్వానీని ఏం చేశారు? ఒక ఐపీఎస్ని పంపించి ఒక 20 మంది బెటాలియన్ని పంపించి కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు ముగ్గురిని, తల్లి తండ్రి జత్వాని, 3 వాహనాల్లో, మళ్ళీ ఒకే వాహనంలో కాకుండా 43 రోజులు ఆ కుటుంబానికి చిత్రహింసలు పెట్టారు. అంటే ఇవాళ ఒక RRR case, ఇందా మన మధు గారు గుర్తు చేసిన దాంట్లో ఒక ఎంపీ, ఒక లోక్సభ సభ్యుడిని పుట్టినరోజు నాడు కిడ్నాప్ చేసి తీసుకొస్తారా? ఆయన గుండెల మీద కూర్చుని చిత్రహింసలు పెట్టి కాళ్ళు చేతులు కట్టేసి లాఠీలతో రబ్బరు బెల్టులతో కొట్టిన ప్రభుత్వం ప్రజాప్రభుత్వమా? పొన్నవోలు చెప్పాలి.
నేను అనేది ఒకటి సార్ డివిఎస్ గారు, ఇప్పుడు చదువుకున్నడికి చదువులేని మూర్ఖుడికి చాలా తేడా ఉంటుంది. నేను ఎందుకంటే బిఎన్ఎస్లో అతను లేవనెత్తిన అంశం ఏంటంటే 111 ఎందుకు పెడుతున్నారు? Ponnavolu Sudhakar రెడ్డి తెలివింటే ఇను, నేను ఇప్పుడు చెప్తా ఎందుకు పెట్టారు. ఈ మీ సోషల్ మీడియా సైకో సైన్యం చేసిందా లేదా, మీ ఎమ్మెల్యేలు చేసిర్రా లేదా అన్నదానికి ఆధారం బిఎన్ఎస్.
భారత న్యాయ సంహిత.
ఇదిగో మన కళ్ళ ముందే ఉంది. దీంట్లో 1 by 1 చెప్పుకుంటే డివిఎస్ గారు కిడ్నాప్ సార్ చెప్పాడు. కాదంబరి జత్వాని ఎవడు కిడ్నాప్ చేశాడు? మీరే కదా, మీకు మీ ప్రభుత్వం, మీ పాలిగాళ్ల ప్రభుత్వమే కదా చేసింది.
కుక్కల విద్యాసాగర్ ప్రోత్సాహం
సీఎం క్యాంప్ ఆఫీసులో సెటిల్మెంట్,
ఆగండి సార్, మొత్తం చెప్దాం ప్రజలకు బట్టి. దోపిడీ చేయాల, మైన్స్ ద్వారా లిక్కర్ ద్వారా దోపిడీ చేయాల. తర్వాత వాహన దొంగతనం, ఒక బాధితుడు తెలంగాణ బిడ్డ అవినాష్ రెడ్డి వాళ్ళు ఎత్తుకొని పోయి వాహనాలు దొంగతనం చేసి సోషల్ మీడియాలో కోడే గుర్తిస్తున్నారుగా, వాహనాలు దొంగతనం. తర్వాత దోపిడీ, భూసేకరణ. దోపిడీ అంటే అంతులేని కథలాగా తయారు చేసినవా. భూసేకరణ అంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెచ్చేసి భూములన్నీ దోసేసినవా. కాంట్రాక్ట్ హత్య, ఎవరిని చంపలా? మీ ముఖ్యమంత్రి ప్రొఫెసర్ అచ్చెన్నను చంపలా, డాక్టర్ సుధాకర్ని చంపలా, ముఖ్యమంత్రి పేటగా సొంత బాబాయిని చంపలా?
సొంత చిన్నాన్న
కాంట్రాక్ట్ హత్య, ఆర్థిక నేరం. ఈ నిన్న 750 కోట్లు, 1750 కోట్ల రూపాయలు ఆర్థిక నేరం.
1750
ఇంకా సైబర్ నేరాలు. తర్వాత సైబర్ నేరాలంటే ఏంది? అందరు ఫోన్లు విన్నారుగా, ఆంజనేయులు పెట్టుకొని, అది నేరం కాదా? టెలిగ్రాఫ్ యాక్ట్ చట్టం కింద వ్యక్తుల అక్రమ రవాణా. తర్వాత డ్రగ్స్ విశాఖపట్నం 25,000 కేజీలు డ్రగ్స్ తెప్పించింది ఎవరు? నీ యొక్క మందులో కలుపుకోవటానికి. తర్వాత గంజాయి వనాలు పెంచింది ఎవరు? మీ ఎమ్మెల్సీ అయినటువంటి అనంతబాబు జూనియర్ జగన్ కదా, డ్రగ్స్ కిందకే వస్తుంది కదా యాంటీ నార్కోటిక్. తర్వాత ఆయుధాలు, తర్వాత అక్రమ వస్తువులు, సేవలు, వ్యభిచారం లేదా విమోచన కోసం, ఇట్లా ఇక్కడ హింస, బెదిరింపు, బలవంతం, ఈ అన్ని విభాగాల్లో 111 వర్తిస్తుంది. ఇక్కడ ఆయన చెప్పేదానికి ఇక్కడ వ్యవస్థీకృత క్రైమ్ సిండికేట్ అని ఒకటి ఉంది. ఒకటి, ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల సమూహం ఒంటరిగా లేదా ఉమ్మడిగా ఒక సిండికేటు లేదా ముఠాగా ఏదైనా నిరంతరం చట్టవిరుద్ధమైన చర్యల్లో పాల్గొనడం 111 వర్తిస్తుంది. ఎవరు చెప్తారా Ponnavolu Sudhakar రెడ్డి? చేసిన పనులన్నీ లిస్టులో 111లో ఇంత బాగా ఇచ్చుంటే నువ్వు 111 పెట్టొద్దు, మాకు పాత ఐపీసీ చట్టాలు పెట్టాలా, రద్దు అయిపోయిన చట్టాల మీద ఎట్ట పెడతారు? కంప్లైంట్ వచ్చిన డేట్ ఎప్పుడు? కాబట్టి కంప్లైంట్ వచ్చిన డేటు ప్రకారం కేసులు ఎఫ్ఐఆర్ పాత రద్దు అయిపోయినాయి.
అంటే ఒకే వ్యక్తి మీద ఒకే పోస్ట్కి మల్టిపుల్ కేసులు పెడుతున్నారు, ఇది చట్టవిరుద్ధం అంటాడు ఆయన.
ఒక్క పోస్ట్ ఆడబెట్టిండ్రు, కుప్పలు కుప్పలు ఉన్నాయి. ఒక్క పోస్ట్ ఏందా, కొన్ని వేల పోస్టులు పెట్టున్నారు ఒకే పోస్టు.
ఒక చిన్న అంశం, ఒక తీర్పు మీద మల్టిపుల్ పోస్టులు ఎందుకు పెట్టారు?
సార్
ఇప్పుడు మీరు అమరావతి 3 బిల్లులు రద్దు అని చెప్పి ఇచ్చిన దానిపైన ఇవాళ జడ్జీలు ఇచ్చిన తీర్పు, ఆ ఒక్క తీర్పు మీద ఎన్ని వందల పోస్టులు పెట్టారు, ఎన్ని వందల మంది పెట్టారు? ఇప్పుడు విజయసాయిరెడ్డి పెట్టాడు, కొమ్మినేని శ్రీనివాసరావు పెట్టాడు, అందరూ పెట్టారు. ఇవాళ సిబిఐ కేసు అది ఏమైంది ఆ కేసు? అది ప్రశ్నించాలా ఎవరు? పొన్నవోలు. జడ్జీల పైన పెట్టిన పోస్టులు ఇవాళ సిబిఐ తీసుకొచ్చినట్టు కేసు, అరెస్టులు, వాటి యొక్క లాజికల్ కంక్లూజన్కి ఇంతవరకు ఎందుకు తీసుకురాలేకపోయింది సిబిఐ? ఇప్పుడు ఈరోజు Ponnavolu Sudhakar రెడ్డి ఏమంటున్నాడు? ఎప్పుడెప్పుడో పెట్టిన పోస్టులు, నిన్న రామ్ గోపాల్ వర్మ కూడా అదే అన్నాడు. ఏమని? నేను ఏడాది క్రితం పెట్టిన పోస్టులు ఇప్పుడు నా మీద కేసులు పెట్టడం ఏంటి? లేకపోతే నేను ఎవరి మీద అయితే పోస్టులు పెట్టానో వాళ్ళు స్పందించలేదు అంటే చంద్రబాబు కేసు పెట్టలేదు, లేకపోతే Pawan Kalyan కేసు పెట్టాలి, లేకపోతే లోకేష్ పెట్టాలి, కానీ వీళ్ళు ఎవరు పెట్టడానికి? వీళ్ళే నా తెలివిగలాళ్ళు, వీళ్ళే నా లాజిక్ తీసుకొచ్చేది. వీళ్ళకన్నా తెలివైన జడ్జీలు, వీళ్ళకన్నా కోర్టుల్లో తెలివిని వీళ్ళు ప్రశ్నిస్తున్నారా?
sir రామ్ గోపాల్ వర్మ ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నిన్న కూడా ఇచ్చాడు సార్. లైవ్లో కొన్ని టీవీ ఛానల్స్ లైవ్ ఇంటర్వ్యూస్ ఇస్తూ నేను దాక్కోలేదు, దమ్ముంటే ఏపీ పోలీసులు అరెస్ట్ చేసుకోమని చెప్పి పోలీస్ శాఖకి ఒక సవాలు విసురుతా ఉన్నాడు. అతని అహంకారమైనటువంటి ఆ వ్యాఖ్యలు మనం ఎలా చూడాలి?
దమ్ము ఎవరిదో ఏంటో తెలుస్తుంది. అంత తొందరపడాల్సిన అవసరం ఏముంది? ఎవరు పోలీసుకి దమ్ము ఎంత ఉంది ఏంటి అని ఇతను అంటున్నాడంటే దానికి సమాధానం చెప్పాల్సింది కూడా పోలీసు. ఒక నిందితుడు ఇవాళ మీరు వెళ్ళి నోటీసులు ఇచ్చినటువంటి వ్యక్తి ప్రెస్ మీట్లు పెట్టి ఇది చేస్తున్నప్పుడు మరి డీజీపీ దానికి స్పందించాలా? అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రకాశం జిల్లా పోలీస్ ఎస్పీ స్పందించాలా?
ఎస్,
ఈరోజు ఇవాళ వీళ్ళు చేసిన నేరాలు పొన్నవోలు సమర్థించటం, పొన్నవోలుకిను జగన్మోహన్ రెడ్డికి క్విడ్ ప్రోకో అని ఎవరన్నారు? తెలుగుదేశం అందా? జనసేన అన్నదా? చంద్రబాబు అన్నాడా?
అన్న వదిలిన బాణం అన్నది, అన్న వదిలేసిన బాణం అన్నది
జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లే చెప్పింది ఏంటి, మా నాన్న పేరు ఇరికిచ్చిందే పొన్నవోలు అని.
అవును, కరెక్ట్, రికార్డు,
ఆ రోజు సిబిఐ ఛార్జ్షీట్లో రాజశేఖర రెడ్డి పేరు పెట్టించిన ద్రోహి Ponnavolu Sudhakar రెడ్డి అని ఎవరంటున్నారు? వైఎస్ కూతురు అంటుంది. అంటే రాజశేఖర రెడ్డి పేరు పెట్టిస్తావు, రాజశేఖర రెడ్డి పెళ్ళం పైన కేసులు వేపిస్తారు. ఎవరిపైన?
విజయమ్మ.
విజయమ్మ పైన ఎన్సీఎల్టీలో కేసులు వేపిస్తారు.
కరెక్ట్,
వీళ్ళు రాజశేఖర రెడ్డి అభిమానులని చెప్పుకుంటారు. ఎలా వీళ్ళు రాజశేఖర రెడ్డి కుటుంబ ద్రోహులో ఇవాళ ప్రజల కళ్ళ ముందు ఉన్నటువంటి పరిస్థితుల్లో విజయమ్మ కన్నీళ్ళు, షర్మిల కన్నీళ్ళు, వీటన్నిటికీ Ponnavolu Sudhakar రెడ్డి ఏమంటాడు? అదేంటి ఏమన్నారు, 111 BNS 111 పాత చట్టాలకు ఎందుకు వర్తిస్తుందంటే, ఇప్పుడు ఇవాళ 307 హత్య ఏంటి, వివేకానంద రెడ్డి హత్య కేసు, ఏం బిఎన్ఎస్ వర్తిస్తుందా?
అవును,
అంటే హత్యా నేరం అయితే ఇది హత్య కాదా?
100%.
ఇవాళ నువ్వు పెట్టిన పోస్టులు హత్య, సామాజిక హత్య, అది భౌతిక హత్య. ఇవాళ వివేకానంద రెడ్డి భౌతికంగా మన మధ్య లేడు, కానీ సమాజంలో ఉన్నాడు. ఇప్పటికీ అతని గురించి చెప్పుకుంటున్నారు. మీరు ఇక్కడ చేస్తోంది ఏంటిది? వ్యక్తిత్వ హననం. ఈ పోస్టుల ద్వారా చంద్రబాబును ఆడపిల్ల గెటప్లో చూపిస్తారా? అసభ్యంగా పోస్టులు పెడతారా? చంద్రబాబు భార్య భువనేశ్వరి మేడం మీద మీరు పెట్టిన పోస్టులు, లోకేష్ భార్య బ్రాహ్మణి పైన పెట్టిన పోస్టులు, ఇవాళ Pawan Kalyan బిడ్డల్ని రేప్ చేస్తానంటారా?
చాలా జుగుప్సాకరమైన బోరుగడ్డ
ఏది ప్రజాప్రభుత్వం, ఏది ఫాసిస్టు ప్రభుత్వం అంటే మీరు ఆ రోజు విచ్చలవిడిగా మాట్లాడి ఆ బోరగడ్డ అనిల్ చెలరేగిపోయిన ఆ విధానం, అది ఫాసిస్టు ప్రభుత్వం. శ్రీరెడ్డి మాటలు అది ప్రజాప్రభుత్వమా ఏంటి?
చాలా అసలు
మరి
మహిళా సమాజమే తలదించుకుంటాను సార్.
పొన్నవోలు చెప్పాలా ఏంటి? పొన్నవోలు ఇవాళ ఎవరికి స్వేచ్ఛ కోరుకుంటున్నాడు? Ponnavolu Sudhakar రెడ్డి ఇవాళ ఎవరి భావ ప్రకటన స్వేచ్ఛ కోరుతున్నాడు? బోరగడ్డ అనిల్దా, పోసాని కృష్ణమురళిదా, ఆర్జీవీదా, శ్రీరెడ్డిదా, మన్విత్ రెడ్డిదా, హరికృష్ణారెడ్డిదా, పెద్దిరెడ్డి సంధ్యారాయణ ఎవరు ఆమెదా? ఎవరు?
వారిదే కదా సార్, వాళ్ళ కోసం మాట్లాడారు.
పచ్చి బూతులు మాట్లాడే వాళ్ళది స్వేచ్ఛ కోరుకునే Ponnavolu Sudhakar రెడ్డికి ఇవాళ కోర్టులే కళ్ళు వేస్తాయి. ఎందుకంటే మధు గారు ఇందాక చెప్పారు, సుప్రీంకోర్టు ఫైర్ అయింది, సజ్జల భార్గవ్ పిటిషన్లో పోయి హైకోర్టులో చెప్పుకోమని.
ఏంటి కారణం ఏంటంటే కోర్టులు సహించే ప్రసక్తి లేదు. నిన్న కాక మొన్న ఏపీ హైకోర్టు ఫైర్ అయింది. అసభ్య వ్యాఖ్యలు చేస్తే వాళ్ళని కనికరం చూపాలని అడుగుతారు.
అంటే ఈ పర్యవసానం ఎట్లా ఉండదు సార్? రేపు హైకోర్టు ఈ సోషల్ సైకోలు ఎవరైతే ఉన్నారో, అంటే చాలా దారుణమైనటువంటి పోస్టులు పెట్టి ఒక రకంగా ఏపీని భ్రష్టు పట్టించినటువంటి సోషల్ మీడియా వేదికగా చేసినటువంటి ఈ వ్యక్తుల్ని ఎలాంటి శిక్షలు ఉండబోతాయి అంటారు?
ఇప్పుడు ఎవరన్నా పెడుతున్నారా?
ఇప్పుడు లేదు సార్,
ఎందుకని పెడతలేదు? నెల రోజుల నుంచి ఎందుకు ఆగాయి? అంటే పనిచేస్తుందా?
ప్రభుత్వం మారింది.
దిమ్మ తిరిగిందా? బొమ్మ కనపడిందా? బోరుగడ్డ అనిల్ ఇవాళ లేకపోతే ఆ వర్ర రవీంద్రారెడ్డి దడుచుకుని వాళ్ళ పోస్టులు పెడుతున్నారా? అంటే ఏంటి, దెబ్బకి దెయ్యం వదిలింది. ఇవాళ రైస్ మాఫియా భరతం పడుతున్నారు, మొత్తం రూట్ అవుట్ చేస్తున్నారు. అంటే ఏంటి, దెబ్బకి దెయ్యం వదలాలా. ఇప్పుడు ఇవాళ Ponnavolu Sudhakar రెడ్డి ఎన్నాళ్ల పాటు ఈ సైతాన్లకి ఆయన వాదన వినిపిస్తాడు? అతను ఒక సైతాన్ అడ్వకేట్గా మారాడు. నిజం చెప్పాలంటే మనం ఎవరు ఆమె భాషలో మాట్లాడాలంటే, ఎవరు షర్మిల భాషలో మాట్లాడాలంటే సైతాన్ సైన్యానికి అడ్వకేట్ Ponnavolu Sudhakar రెడ్డిగా ఇవాళ కళ్ళ ముందు కనపడుతున్న పరిస్థితి. అంటే మీ వాదన, మీ పరిజ్ఞానం మనం చూసాం. ఆ రోజు చంద్రబాబు అరెస్ట్ చేసినప్పుడు ఏం చెప్పాడు? గంగను ఎక్కడ పుట్టించాడు? నాసిక్లో పుట్టించాడు. ఏది గంగ ఎక్కడుందో, నాసిక్ ఎక్కడుందో ఆయన ఆ రోజు మాట్లాడిన విధానం.
మానస సరోవరం తెలియదు కదా ఆయనకి.
సార్ ఇంకోటి, ఆయన నిజంగా ప్రజల గురించి కనీస అవగాహన రీసెంట్గా ఒక వ్యాఖ్య చేశారు ఆయన, బాగా వైరల్ అయింది అది. ఏమంటారంటే కేంద్ర ప్రభుత్వానికి సెంట్రల్ గవర్నమెంట్కి మధ్య అవగాహన అనే పదం వాడారు. ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని అంటూ అసెంబ్లీ వేదికగా బయట ప్రెస్ మీట్లో చెలరేగిపోయిన వ్యక్తి కనీసం సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఒకటే అని కూడా ఆ మాత్రం కూడా ఇంగిత జ్ఞానం లేదంటారా?
ఆయన ముఖ్యమంత్రి, 5 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏలేడా? ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడా? 5 ఏళ్ళు ఈ ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీకి పోకుండా, గతంలో మనం చూసాం పాదయాత్ర వంక పెట్టుకుని, ఇప్పుడు అసెంబ్లీకి పోడు. అంటే ఏంటి, చట్టసభలంటే గౌరవం లేదు, ప్రజాస్వామ్యం పట్ల విశ్వాసం లేదు, కోర్టులంటే అసలు లెక్కే లేదు. 136 మన మధు గారు
3041 సార్లు సిబిఐ కోర్టుకు పోతే సుప్రీంకోర్టు చాలా సీరియస్గా ఉంది.
వాయిదాలకి
రేపు 11వ తేదీ అఫిడవిట్ రూపంలో సిబిఐ ఈడీ సుప్రీంకోర్టు జడ్జిల ముందు నిలబడాలా. ఇక్కడ బెయిల్ సంగతి దేవుడు ఎరుగు, అది పక్కన పెడదాం.
అంటే బెయిల్ క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
కానీ అసలు కోర్టు, తెలంగాణ హైకోర్టు రోజువారీ దాన్ని వాదనలు వినమని చెప్పి తెలంగాణ హైకోర్టు రాష్ట్ర హైకోర్టు సిబిఐ కోర్టుకి గైడ్లైన్స్ ఇచ్చింది. అది ఎందుకు ఫాలో కాలేదు? దాని మీద ఇక్కడ ఈ కేసు కోసం తప్పించుకుని తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టు సుమశతకంలో బద్దిని చెప్పినట్టు ఇప్పుడు సిబిఐ కోర్టు జడ్జీలు, తెలంగాణ సిబిఐ కోర్టు జడ్జీలు బలిగాబోతున్నారు. ఎందుకంటే రాష్ట్ర అత్యున్నతమైనటువంటి హైకోర్టు రోజువారీ దీని మీద ట్రయల్ నిర్వహించమంటే ఇవాళ సుప్రీంకోర్టు అదే ప్రశ్న సంధించింది. రాష్ట్ర హైకోర్టు రోజువారీ ట్రయల్ నిర్ణయించమంటే ఎందుకు నిర్ణయించలేదు? లోపం ఎక్కడుంది? సిబిఐ ఆఫీసర్ది లోపమా, ఈడీ ఆఫీసర్ది లోపమా, ఆడ బెంచ్ మీద కూర్చున్న జడ్జీలది లోపమా, దాన్ని పరిశీలించాల్సింది తెలంగాణ హైకోర్టు జడ్జీల లోపమా అని ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి కేసులో ఒక జడ్జి ఆత్మహత్య చేసుకొని చచ్చిండు లంచం తీసుకున్నందుకు.
పట్టాభి
ఒక జడ్జి జేడి లక్ష్మీనారాయణ అరెస్ట్ చేశాడు. అరెస్ట్ చేస్తే వాడు ఆత్మహత్య చేసుకొని చచ్చిండు. ఇదేపు ఈ తెలంగాణ సిబిఐ కోర్టులో ఉన్న జగన్మోహన్ రెడ్డి జడ్జీలు బలి కాబోతారు, సుప్రీంకోర్టు నిలబెట్టద్ది. అంటే మీకు అసలు ఇంకా భయము భక్తి లేదురా బాబు, దీని కథ ఏదో మేము తేల్చుకుంటామని రేపు 11వ తేదీ భలే కుదిరింది సార్ డేట్ కూడానా.
ఒక రకంగా పెను సంచలనం సృష్టించ
అదే డేట్ కూడా భలే కుదిరింది. ఎందుకంటే మనకి 11 రాజ్యసభ మిగిలినాయి, రాజ్యసభలో 11 రెడ్డి, శాసనసభలో 11 రెడ్డి, తర్వాత ఇప్పుడు రేపు 11వ తేదీ వచ్చింది మళ్ళీ.
నిజంగా దేవుడి స్క్రిప్ట్ అంటే ఇదేనేమో. అంతకుముందు 23ని రకరకాలుగా పరిహాసం చేస్తూ వచ్చారు వైసీపీ పెద్దలు.
అందువల్ల ఏంటంటే
ఆలస్యంగా అయినా సుప్రీంకోర్టు మేల్కొనడం, ఇప్పుడు ఏది 2 వారాల్లో నాకు మొత్తం ఇవ్వమంది, సిబిఐ తరఫున ఒక అఫిడవిట్ ఇవ్వమంది ఆ 12 కేసులకి, ఈడీ తరఫున ఈ 9 కేసులకి ఇంకొకటి ఇవ్వమన్నది. ఇవాళ రేపు వీళ్ళు సబ్మిట్ చేసిన తర్వాత ఒక ఆర్థిక ఉగ్రవాది ఏ విధంగా న్యాయ వ్యవస్థని ఒక ఫుల్ చేస్తున్నాడు అంటే అతని తెలివితేటలు, అతని కన్నింగ్ నేచర్తో ఇక్కడ న్యాయ వ్యవస్థకే అతను ఎలా సవాల్ విసురుతున్నాడు. లక్షల పేజీల డాక్యుమెంట్స్ ట్రంక్ పెట్టెలు అవన్నీ స్టడీ చేసేసరికి జడ్జి చచ్చిపోవటం, జడ్జి బదిలీ అవ్వటం, ఎవరైతే అన్నీ విన్నారో తీర్పు చెప్పాలన్నారో మరుసటి రోజు ఆయన బదిలీ మీద వెళ్ళిపోవడం, లేదు చనిపోవడం, 7 జడ్జీలు మారారంటే అసలు ఏం జరుగుతోంది ఈ కేసులో, ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో అంటే అక్కడ కనపడతలేదా? ఇవాళ బ్లాటెంట్గా కనపడుతోంది ఒక నేరస్తుడు ఎలా న్యాయ వ్యవస్థని ఛాలెంజ్ చేస్తున్నాడో. ఇప్పుడు రేపొద్దున 11వ తారీఖు మరి సుప్రీంకోర్టు ఏం చేస్తుందో చూడాలి. ఏంటి ఇవాళ 136 డిశ్చార్జ్ పిటిషన్లు ఒక క్రిమినల్ వేశాడంటే దాని వెనక ద్రోహ చింతన. ఎందుకు వేశాడు, ఎవరితో వేయించాడు, అసలు ఏం జరుగుతోంది ఈ కేసులో, ఎందుకని దీనిపైన ఇన్నాళ్ళు దృష్టి పెట్టలేదు, 11 ఏళ్ళు అతను బెయిల్పై ఎలా ఉండగలిగాడు అని మనం కాదు, అక్కడ పనిచేసిన మాజీ డైరెక్టర్ సిబిఐ ఆ ప్రకాష్ సింగ్ ఎవరు, పంజాబ్ రిటైర్డ్ డీజీపీయే కాదు, సిపిఐ నారాయణ, అసలు ఇది ఎలా సాధ్యం? ఇప్పటికైనా న్యాయ వ్యవస్థ దీనిపైన సరైన డెసిషన్ తీసుకోకపోతే ఇలా ఇంకా ఎంతమంది నేరస్తులు తయారవుతారు, ఎంతమంది ఉన్మాదులు ఈ రకంగా ఆడుకుంటారు.
ప్రజలు కూడా న్యాయ వ్యవస్థ మీద
చెడు కూడా ఆడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ కోర్టులతో ఈ అడ్వకేట్లతో డబ్బు వెదజల్లుతున్నాడు, ఒక ఉన్మాదాన్ని పెంచి పోషిస్తున్నాడు. ఇవాళ మనం సోషల్ సైకోలు, లేకపోతే సినిమా సైకోలు, లేకపోతే ఈ పొలిటికల్ సైకోలు కాదు, చివరికి అడ్వకేట్ సైకోలు.
ఏది అంటే ఉన్మాదం కోర్టులు గడప తొక్కిందంటే మొన్న సుప్రీంకోర్టులో వాదనల్లో ఏమన్నారంటే పొన్నవోలు గురించే ఆయన జడ్జిల మీద అరుస్తున్నాడండి అన్నాడు.
బ్లాక్ కోర్ట్స్ అయిపోయింది.
Ponnavolu Sudhakar రెడ్డి జడ్జిల మీద అరుస్తున్నాడంటే సుప్రీంకోర్టు జస్టిస్ ఆశ్చర్యపోయాడంట.
ఆశ్చర్యపోయి నోరు మూయించే వ్యాఖ్యలు చేశారు.
ఎందుకు ఇప్పుడు కేసు పెడతారు
ఇప్పుడు పొన్నవోలు మీద కేసులు పెట్టి
అంటే ఇప్పుడు అతను అడిషనల్ అడ్వకేట్ జనరల్గా పనిచేసి నువ్వు డబ్బులు ఎన్ని తీసుకున్నావు చెప్పాడు ఏ రోజన్నా? ప్రభుత్వ సౌకర్యాలతో లాంఛాలతో నీకు ముట్టిన డబ్బు చెప్పాడా లెక్క? నీతిమంతుడైతే Ponnavolu Sudhakar రెడ్డి గడిచిన 5 ఏళ్లలో అడిషనల్ అడ్వకేట్ జనరల్గా నాకు వచ్చిన జీతం ఇంత, నాకు వచ్చింది ఇంత, మొత్తం అవిలెన్స్లు మొత్తం చెప్పాడు ఎప్పుడన్నా? సుప్రీంకోర్టు దాకా పోతున్నారంటే ఎంత డబ్బు ఎదజల్లతారో ఆలోచించండి. లీగల్ బ్యాట్ అంటారు దీన్ని, చట్టబద్ధంగా ఎదుర్కోవాలని చెప్పి. నువ్వు సుప్రీంకోర్టుకు పోయినా, అంతర్జాతీయ కోర్టుకు పోయినా, అంతరిక్షంలో కోర్టుకు పోయినా మిమ్మల్ని రక్షించేదానికి ఏమి లేదు. చేసిన తప్పులకి శిక్షలు పడక తప్పదు. నేను చెప్పా, local court, high court, supreme court, అంతర్జాతీయ కోర్టు, అంతరిక్షం కోర్టుకు పోయినా జగన్మోహన్ రెడ్డిని ఎవడు ఇంకా కాపాడలేడు. జడ్జిమెంట్లు వస్తాయి. తీహారు జైలుకి పోవటానికి మాము మళ్ళీ ఇంకొత్త అర్థం చేస్తున్నాం. మాజీ ముఖ్యమంత్రి సంసిద్ధంగా ఉండాలి. సిద్ధం సిద్ధమా అన్నాడు కదా, ఇంకా సంసిద్ధంగా ఉండు. జడ్జిమెంట్లు వస్తే ఇంకా యువజన శ్రామిక రైతు పార్టీ మబ్బులో పెట్టి పొబ్బులో పోయిందంటారు చూసావా, ఆ పార్టీ ఇంకా కాలగర్భంలో కలిసిపోతుంది.
అంటే సంక్రాంతి తర్వాత జనంలోకి కాకుండా జైలుకేనా?
100% నేనేమంటున్నానంటే కపిల్ సిబాల్ ఎంటర్ అయిందంటేనే కాంగ్రెస్ పార్టీతో మిలాఖత్ అయిండు. కాంగ్రెస్ పార్టీలో యువజన శ్రామిక రైతు పార్టీని మెర్జి చేయాలన్నటువంటి సంకల్పంతో అతను ఉన్నాడు. ఇంకా అతని సినిమా ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ముగిసిన అధ్యాయము. ఇంకా మిగిలిండేదే అతనికి జైలు బతికే తప్ప రాజకీయం శూన్యం, పెద్ద గుండు సున్నా. కాబట్టి ఎవరు నమ్మటానికి సంసిద్ధంగా లేరు.
రైట్, ఇది ఈరోజు డిబేట్లో పాల్గొన్న డివిఎస్ గారికి అలాగే మధు గారికి నమస్కారం.
నమస్తే.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.